హాయ్ అండి అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను అసలే ఇలాంటి వీడియో చేయకో చేయటం అంటే నేను పెద్ద యూట్యూబర్ని కాదు, పెద్ద పెద్ద మనిషిని కాదు. కానీ ఏంటంటే చేయవలసి వస్తుంది. ఈ ముగ్గురు జైలుకి అన్వేష్ అన్నకి ప్రమాదం అని ఎందుకన్నానంటే, ఈ ముగ్గురు జైలుకి వెళ్ళిన సం జైలుకి అని ఎందుకన్నానంటే ఆల్రెడీ ఒక ఆయన జైలుకి వెళ్ళాడు, ఇంకా ఒక ఆయన కోసం గాలింపు, ఇంకో అతనికి మీద ఇంకా కేసు అవుతుంది. ఫస్ట్ అయితే ఇప్పుడు లోకల్ బాయ్ నాని ఉన్నాడు కదా, ఆయన అయితే ఆల్రెడీ అరెస్ట్ అయ్యాడు. అరెస్ట్ అయ్యాడు ఎందుకు అరెస్ట్ అయ్యాడో చాలామందికి తెలుసు. ఈ betting యాప్ ప్రమోట్ చేసిన వల్ల. ఎందుకంటే ఒక ల్యాప్టాప్లో కూర్చో ఒక ల్యాప్టాప్ ఆడుతూ గేమ్ ఆడుతూ వాళ్ళ భార్య వచ్చి ముప్పై వేలు అడిగితే నలభై వేలు ఇచ్చి, ఇదిగో నేను ఇలా సంపాదించాను, మీరు కూడా నా టెలిగ్రామ్ ఛానల్లోకి రండి, అది ఆడండి, డబ్బులు గెలుచుకోండి, మీ పిల్లలకి ఎనభై ఐదు వేలు ఇవ్వండి, పదివేలు అడిగితే లక్ష ఇవ్వండి అని చెప్పినందుకు పాపం మనోడికి పదేళ్ళు జైలు పడ్డది. మ్యాటర్ ఏంటంటే మనోడు చాలా కష్టపడ్డాడు. నేను చాలా వీడియోలు చూశాను. మనోడు కూడా నేను ఏ ముగ్గురిని ఫాలో ఫాలో అవటం అంటే చూస్తాను, వీడియోలు ఫాలో అవుతుంటాను, వీడియో వచ్చిన వీడియోలు అలా చూస్తుంటాను. అన్వేషణ అన్వేషణ అయితే బాగా ఫాలో అవుతాను నేను. ప్రపంచంలో ఇప్పుడు మన ఇండియాలో యూట్యూబర్లు పెద్ద పెద్ద యూట్యూబర్లు మిలియన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్న యూట్యూబర్లో ఈ ఆ డబ్బులు సరిపోక ఈ betting మీద, ఈ betting వల్ల ఎవరు నాశనం అయిపోతున్నారు? ఇప్పుడు మనలాంటి వాళ్ళే, చిన్న చిన్న వాళ్ళు ఓ వెయ్యికి రెండు వేలకి ఆశపడి ఇప్పుడు ఐదు వందలు ఎడితే వెయ్యి వస్తుంది, కొన్ని వెయ్యి ఎడితే రెండు వేలు వస్తుంది, కొన్ని ఏదో పోతుంది. అంటే వీళ్ళు ఇంత పెద్ద పెద్ద వాళ్ళు చెప్పారు, మనం చెయ్యకపోవటం ఏంటి, మనం చెయ్యకపోవటం ఏంటంటే చెప్పారంటే నమ్మకం వస్తుంది కదా. ఇప్పుడు మన మన కోసమే కదా వీళ్ళు ఇన్ని వీడియోలు చేస్తున్నారు, ఇన్ని కష్టపడుతున్నారు, ఎంత మంచి చెప్తున్నారు మన కోసమే అనుకుని మనలాంటి వాళ్ళు ఏం చేస్తారు, అప్పు చేసి మరీ ఎట్టి బాగా డబ్బున్నవాడు ఎవడో ఆడ్డు ఇలాంటివి. ఎందుకంటే వాళ్ళకి తెలుసు. ఇప్పుడు మధ్యతరగతి కుటుంబం, మధ్యతరగతి వాళ్ళు ఉంటారు కదా, మధ్యతరగతి వాళ్ళు బాగా పేదోళ్ళు వెయ్యికి రెండు వేలకి ఆశపడి ఇలాగా ఆ వెయ్యికి రెండు వేలకి ఆశపడితే లక్షలు లక్షలు పోగొడుతున్నారు అప్పులు చేసి. ఇప్పుడు bayyasunnyydav ఉన్నాడు, ఆయనకి మంచి రైడరు. నేను చాలా నుంచి చూస్తాను అతని వీడియోలు. ఫస్ట్లోనూ ఇంజిన్ ఆయిల్ కోసం, ఇంజిన్ల కోసం, మోటార్ సైకిల్ కోసం, ఎలిమెంట్ల కోసం ఇలాగ ప్రమోట్లు చేసేవాడు. ఇప్పుడు ఎలాగైనా అడ్వర్టైజ్మెంట్ అవి ఎలాగా ఎవరు పట్టించుకోరు. తర్వాత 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 ఇంకా మితిమించిపోయింది అనమాట వ్యవహారం. ఫస్ట్ ఏమో ఫ్లైట్ వెళ్తుంది, దాని మీద కరెక్ట్గా నొక్కండి, ఫ్లైట్ బ్లాస్ట్ అయ్యే లోపలను ఇంత అమౌంట్ వస్తుంది అని అది. మళ్ళీ మొన్న రీసెంట్గానే కెమెరా కొన్నాక వెళ్ళాడు ఒక షాప్కి. ఈ కెమెరా కొన్నాక వెళ్తే షాప్కి అక్కడ మీరు చూసాను, చాలామంది చూసుంటారు ఆ వీడియో. కెమెరా డబ్బులు లేకపోతే అప్పటికప్పుడు లక్ష రూపాయలు betting ఆన్లైన్లో ఇలా పెట్టి ఇదిగో నాకు తొంభై ఐదు వేలు వచ్చింది, వెంటనే కెమెరా కొన్నాను అన్నాడు. ఇంకా ఇంత సులువుగా డబ్బులు సంపాదించేతంటే ఈ ఈ కష్టాలు ఎందుకు, ఈ పనులు ఎందుకు, ఈ పోట్లు ఎందుకు, దేశ విదేశాలు దాటి వెళ్ళి ఈ చాకరీలు ఎందుకు మాలంటోళ్ళకి? మాలంటోళ్ళకి కాదు చాలామందికి. ఇప్పుడు మేము ఎక్కడి నుంచో ఎన్నో వేల కిలోమీటర్లు దాటి వచ్చి ఇంకో ఎడారిలో పని చేసుకుంటున్నాను నేను, ఎడారిలో పని చేసుకుంటున్నాను. అలాగే మా పోనీ ఇలాగ వచ్చేస్తుంది అనుకుంటే మేము మనము నొక్కేస్తాం కదా. ఎందుకంటే ఈ వాళ్ళ వాళ్ళ సొంత లాభాల కోసం మనలాంటి వాళ్ళని గొర్రెలు చేస్తున్నారు. వాళ్ళు గొర్రెలు చేసి మనల్ని ఊబిలో ముంచి ఇంకా అప్పులు పాలు చేసి ఎంతోమంది చచ్చిపోతున్నారు. ఎన్ని వీడియోలు చూశానో నేను ఇలాగా betting వల్ల నేను పోగొట్టుకొని ఆత్మహత్య చేసుకున్నాను అని లైవ్ వీడియోలు చాలా వీడియోలు చూశాను. ఇంకా హైదరాబాద్లో ఇమ్రాన్ అని గురించి మీకు తెలుసు, ఆయన కూడా చాలా వీడియోలు చేస్తాడు, చిన్న చిన్న పిల్లలతో చేయింతాడు, వాళ్ళ బండి ఎక్కించి తిప్పుతాడు, వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటారు. ఈ వీడియోలు అంటే ఒక స్టోరీ కాదు, అది నార్మల్గా అలా చేస్తుంటాడు. ఆయన కూడా ఫాలోవర్స్ బోల్డు మంది ఉన్నారు, ఏకంగా బొచ్చుడు మంది ఫాలోవర్స్. ఆయన కూడా ఈ betting ప్రమోషన్లే. ఎందుకంటే ఈ betting ప్రమోషన్లు కూడా ఈ పెద్ద పెద్ద వాళ్ళు ఏం చేస్తారంటే యాప్ యాప్ మేనేజ్మెంట్ వాళ్ళు ఈ ఎవరి దగ్గర అయితే జనం గట్టిగా ఉన్నారో వాళ్ళకే ఇస్తారు. ఎందుకంటే వీళ్ళందరినీ మోసం చేయొచ్చు సులువుగాని, ఎక్కువ మంది కాబట్టి అని. వీళ్ళకి కూడా ఇంగిత జ్ఞానం ఉండాలి కదా కొంచెమైనా. దీనివల్ల వస్తుందో రాదో వాళ్ళకి తెలుసు, వాళ్ళ సొంత లాభాల కోసం అనేసి మనలాంటి వాళ్ళని ఎర్రి చేస్తున్నారు. అది ఇంకా అంతకుమించి ఏం లేదు. దీని మీద మాత్రం అన్వేషణ చాలా పోరాట పోరా పోరాటం చేస్తున్నాడు. ఎన్ని వీడియోలు bayyasunnyydav అని అయితే కచ్చిడ బూతులు తిట్టాడు, అయినా సిగ్గులేదు. కచ్చిడ బూతులు ఇంతకుముందు చేశాడు, కొన్నాళ్ళ క్రితం చేశాడు, ఇంచుమించు ఒక నెల పదిహేను రోజులు, నెల నెల పదిహేను రోజులు ఏక తిట్టడమే. అయినా సిగ్గు శరం మానం మరి మొత్తం అని అస్సలు అస్సలు లేదు అసలు. వాళ్ళ అమ్మను కూడా తిట్టాడు. రీసెంట్గా వీడియో చేశాడు అన్వేషణ, వాళ్ళ అమ్మని తిట్టినందుకు క్షమాపణ అడిగాడు. ఒక ఆడదాన్ని తిట్టడం కూడా తప్పే అని అని క్షమాపణ కూడా అడిగాడు. అతను చూసి నేర్చుకోండి, అతను ఎందుకు చెప్తున్నాడు? ఇవి లోకల్ బాయ్ నానికి కూడా చెప్పాడంట, ఏమని, తమ్ముడు ఆపేయని. మనోడు ఆపలేదు. ఇవాళ ఏమైంది? అలాగే చాలామంది యూట్యూబర్లు చేస్తున్నారు. కొంతమంది ఓ నూటికి ఎనభై శాతం మంది ఈ మంచి చేస్తున్నారు. betting యాప్లు వద్దు, betting యాప్లు ఆడొద్దు, betting జోలికి పోవద్దు, బెట్టింగ్లను ప్రమోట్ చెయ్యొద్దు అని ఒక ఇరవై ఇరవై వందకి ఇరవై మంది యూట్యూబర్లు చేస్తున్నారు.
కనబ ఎనభై మంది ఏదో అవని ప్రమోట్లే. ఎందుకంటే డబ్బు ఉండే, డబ్బు మనిషికి కావాల్సింది డబ్బు. ఇప్పుడు దేన్నైనా చేయాలంటే డబ్బే మనకు కావాల్సింది. నిన్న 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 లైవ్లోను bayyasunnyydav వాళ్ళ తమ్ముడు అంటున్నాడు, మరి అన్వేషణ అన్వేషణ ఏంటి, ఐదు సంవత్సరాల నుంచి ఇండియాకి రాలేదు, అతని మీద కూడా కేసు నమోదయ్యింది, అమ్మాయిలు తీసుకెళ్ళి ఆ హోటల్ తీసుకెళ్తాడు, అమ్మాయిలు ఈ హోటల్ తీసుకెళ్తాడు, ఇది తప్పు కాదా అని లైవ్లో చెప్తున్నాడు. ఆ లైవ్ నేను చూశాను, దానికి ఓటింగ్ చేశారు. bayyasunnyydav పా తప్పు చేసి పరారులో ఉన్నాడా అని వెళ్తే ఇంచుమించు తొంభై శాతం మంది, తొంభై పర్సెంట్ వచ్చిందని, తప్పు చేసి పారిపోయాడని తొంభై శాతం ఓటింగ్ వచ్చిందని బిగ్ టీవీలో. ఈ అన్వేషణ చెప్పి అమ్మాయిని తీసుకుని రూమ్కి వెళ్తాడని అన్నాడు కదా, ఎందుకు తీసుకెళ్తున్నాడు, ఎన్నిసార్లు చెప్పాడురా బాబా, ఆటగాడు ఆటగాడు అని ఏడుతున్నావు కానీ మా నాకు ఏదో మాట వచ్చేస్తుంది ఇంకా. ఎందుకంటే ఏం చెప్పాడు, ఇంటికాడ చిన్న చిన్న పిల్లల్ని, మన ఇండియాలో చిన్న చిన్న రే చిన్న చిన్న పిల్లల్ని రేపులు చేసేస్తున్నారు కామాంధులు. ఆ కామాంధుల కోసం అన్నాడు, రండ్రా బాబా బ్యాంకాక్కి, బ్యాంకాక్లో మంచి మంచి ఉన్నాయి, మీ ఆట ఏంటో తీర్చుకోండి, మీ గోల ఏంటో తీర్చుకోండి, మీ సరదా ఏంటో తీర్చుకోండి, మొఖం మొత్తిదాకా ఇక్కడ ఏడండి, ఇదిగో ఇలా ఉంటారు అమ్మాయిలు అని చూపించాడు బాబా సన్నాసి. అర్థమైందా? ఎందుకంటే మా మనకి క్రైమ్ ఎక్కువైపోతుంది కదా, నీకు అర్థమవుతుందో అర్థం అవ్వట్లేదు. అటు మీ అన్నయ్యని కాపాడినాక నువ్వు చాలా బిత్తరవిధి వేషాలు వేసావు కానీ నిన్న చూశాను నేను. ఇప్పుడు అది కాదు, ఇప్పుడు అన్ని వేషానికి ప్రమాదం అని ఎందుకన్నానంటే వీళ్ళందరూ ఉన్నారు కదా ఈ ఈ ప్రమోట్ చేసే వాళ్ళు, ఆ యాప్ మేనేజ్మెంట్ మొత్తం అంతా బయట దేశం వాళ్ళే. ఇప్పుడు పేటిఎం కాడి నుంచి వీళ్ళందరూ నాకు తెలిసి బయట దేశం వాళ్ళే ఈ యాప్ ప్రమోట్ చేసి మేనేజర్లు, యా యాప్ యాప్ మేనేజ్మెంట్ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ యాప్లన్నీ ఇలాగా ఇప్పుడు మనోడు పోరాడుతున్నాడు, ఈ యాప్లన్నీ మరి బ్యాన్ అయిపోతే వాళ్ళకి ఇన్కమ్ ఉండదు కదా, మనోడికి ఏమన్నా ప్రాణహాని ఉందా అని నా అనుమానం ఉండాలని కాదు, ఎందుకంటే ఉంది అని. అన్వేషణ నీకు హ్యాట్సప్ అన్న చెప్తున్నాను నేను. నీ ధైర్యానికి నేను నీ ప్రతి వీడియో చూస్తాను, నీ ధైర్యానికి నేను మెచ్చుకుంటాను. నేనే కాదు ప్రతి ఒక్కరు ఇండియాలో తొంభై తొంభై శాతం మంది నిన్ను మెచ్చుకునే వాళ్ళ తప్ప కానీ వేరే అనేవాళ్ళు లేరు. నీ పోరాటం ఆగదు, నీ ధైర్యానికి చాలా హ్యాట్సప్, చాలా ధన్యవాదాలు నీకు. నీకు ఎందుకంటే మొన్న సజ్జనార్ సార్తోనూ ఒక వీడియో చేసావు, అది చూశాను, ఆయనతో చెప్పిన మాటలు కూడా నేను విన్నాను. ఎందుకంటే వీళ్ళ ముండా కొడుకులు మంచోళ్ళు కాదు, వీళ్ళు వీళ్ళు నీకు ఏ తప్పుడు తలంపు పెడతారా అన్న ఆలోచన మైండ్లో తిరుగుతుంది నాకు నిన్న నుంచి. అందుకనే ఈ ప్రమాదం అని చేశాను. వీళ్ళ ముగ్గురికి ఎలాగ మూడిందనుకో ఇది తప్పదు, ఇంకా ఉన్నారు ఇంకా ఇంకా ఉన్నారు, వాళ్ళని కూడా బయటికి లాగి, ఎందుకంటే మేమెంతన్నా పిల్ల బిత్తిరిగాళ్ళు, నువ్వే అన్నావు, నువ్వు అంత పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ ఉన్న అయ్యుండి, ఇంత పెద్ద యూట్యూబర్ ఉండి, మిలియన్ మిలియన్ సబ్స్క్రైబర్లు ఉండి నీకు నువ్వే అన్నావు నేను నేనెంత ఆకులో ఎగ్గండి, నాకు ఎప్పటికైనా ప్రమాదం అని నువ్వు కూడా చెప్పావు. నాకు నీ నీలంటోడికి ఏదన్నా జరిగితే అలాంటి వాళ్ళు గుండెలు తట్టుకోలేమన్నా. ఎందుకంటే పోరాటం ప్రతి ఓడు చేస్తాడు, కానీ నీ పోరాటం వేరు, చేసి ఓడిది వేరు. ఎందుకంటే యువతను బాగు చేయాలన్న సంకల్పంతో నువ్వు నువ్వు ఏ ఉద్దేశంతో ఇండియా రాలేదో నాకు తెలియదు అయితే, కానీ నువ్వు పడే తపన, నువ్వు చేసే వీడియోలు, నువ్వు చేసే ఆవేదన మాత్రం మాకైతే బాగా నచ్చింది. నీ ఫోటో పెట్టుకుని తమ్ముళ్ళు చేశాను కాపీరైట్కి నీకు, ఎందుకంటే నువ్వంటే నాకు అభిమానం, నువ్వు వేసినా పర్లేదు. అదండి నేను చెప్పింది, నాకు అనిపించింది నేను చెప్పాను. నా వీడియోలో ఏమన్నా మీకు తప్పు అనిపించితే మాత్రం క్షమించండి. మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి ఉన్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో అన్వేషణ అన్నది అన్నదాకా వెళ్ళేదాకా కొంచెం షేర్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకే అండి, అందరికీ బాయ్ బాయ్, జై హింద్.